ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ chimpanzee. సో దాని లైఫ్ స్టైల్ చూస్తే కనుక ఒక్కసారి ఉన్న ఐదు నిమిషాలు ఇక్కడ chimpanzee యాక్టివిటీస్ చూస్తే ఒక్కోసారి మనం చాలా ధారాళంగా విరివిగా అనేస్తూ ఉంటాం, chimpanzee వేషాలు వేస్తున్నావురా, chimpanzee మొహం కూడా, ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటాం. కానీ రియల్గా వీటిని దగ్గర నుంచి చూసినప్పుడు, వాటి యాక్టివిటీస్ చూసినప్పుడు భలే అనిపిస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు చాలా థ్రిల్ ఫీల్ అవుతున్నారు. జనరల్గా మనం ఈ మూవీస్లో కావచ్చు, లేకపోతే ఈ chimpanzee బేస్డ్ వచ్చినటువంటి వాటి మనుషులతో వాటి ఎఫెక్షన్ చూపించే సినిమాల్లో నిజంగానే అవి మనుషుల్ని ప్రొటెక్ట్ చేస్తాయా, ప్రేమను పంచుతాయా అనిపిస్తాయి. బట్ ఇక్కడ కాసేపు ఒక్క ఐదు నిమిషాలు ఆ కేజ్లో ఉన్న chimpanzee యాక్టివిటీస్ చూస్తే, చూసారా ఎవరో పిలుస్తున్నారేంటి నన్నే అన్నట్టు చూస్తుంది. ఆ తర్వాత ఇప్పటి వరకు అది పడుకొని తింటాం, అబ్బో ఎన్ని ఆసనాలు వేసిందంటే ఆ టేబుల్ మీద రకరకాలుగా ఫన్ అయితే క్రియేట్ అయింది. జస్ట్ ఒకసారి చింపాంజీల కోసం ప్రైమరీ ఇన్ఫర్మేషన్ చూస్తే వేరే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇవి మానవులు మరియు చింపాంజీల డిఎన్ఏ నైంటీ ఫైవ్ నుండి నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఒకేలా ఉంటాయట. ఇది జీవశాస్త్ర పరంగా కూడా చింపాంజీలు గొరిల్లాల కంటే మానవులతో చాలా దగ్గర ఎఫెక్షన్ కలిగి ఉంటాయి అనేది ఒక ఫ్యాక్ట్ ఇక్కడ డిస్ప్లేలో రాసుంది. సో ఇంకా చెప్పాలంటే వీటి వేట, మాంసం, పెంపుడు జంతువుల వ్యాపారం కోసం అని చెప్తున్నారు. ప్రాబల్యం వచ్చేసి ఆఫ్రికా. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే సంరక్షణలో ఉన్న చింపాంజీలు మానవ సంకేత భాషను నేర్చుకోగలుగుతాయట. అంటే మనుషుల మాటను అవి అర్థం చేసుకోగలుగుతాయి అని కూడా చెప్తున్నారు. సో ఈ సంతానోత్పత్తి కాలం అయితే March, June and September, October. గర్భధారణ కాలం వచ్చి రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై రోజులు. వీళ్ళ వీటి లైఫ్ స్పాన్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఆహారం ఏంటంటే అడవిలో ఉండే పండ్లు, పువ్వులు, చెట్ల నుంచి సేకరించే విత్తనాలు, ఇలాంటి చెద పురుగులు, చీమలు ఇలాంటివి తింటూ ఉంటాయి. ఇక్కడ ప్రొటెక్షన్లో ఉన్నాయి కాబట్టి, సంరక్షణలో ఉన్నాయి కాబట్టి బ్రెడ్, వేరుశనగలు, పండ్లు, కూరగాయలు ఇట్లాంటివి పెడుతూ ఉంటారు. ఎలా అనిపించింది? అయ్యో! <laughs> సో అలానే ఇవి ఒకే చోట పది పదిహేను నుంచి నూట ఇరవై వరకు ఒక గ్రూప్గా కూడా అవి ఉండటం అలవాటు చేసుకోగలుగుతాయంట. యాక్చువల్గా చెప్పాలంటే మగ చింపాంజీలు చాలా ఆధిపత్యం అంటే అగ్రెసివ్గా ఉంటాయి, కమాండ్ కోసం ట్రై చేస్తాయి అని కూడా, అంటే ఒక దూకుడుగా వ్యవహరిస్తాయి అనేది కూడా దానికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఏదైతే జూ విజిటర్స్ ఉంటారో వారందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ చింపాంజీలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేట్ అవ్వాలని చెప్పి ఇక్కడ డిస్ప్లే బో బోర్డులోనైతే పెట్టడం జరిగింది. సో వీటి బరువు కూడా తొంభై కిలోల వరకు ఉంటాయని చెప్తున్నారు. సో దాని యాక్టివిటీస్ చూస్తే అసలు మనుషులతో సంబంధం లేనట్టు ఉంటుంది, కానీ చాలా ఫన్ క్రియేట్ చేస్తుంది. ప్రతి ఒక్కరు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సో chimpanzee చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, దాని గురించి తెలుసుకుందాం. వైజాగ్ జూలో ఉన్న ఈ chimpanzee పేరేంటో ఆయన అడుగుదాం.
చికిత్స మేడం. చికిత.
చికిత. ఏ చికిత?
<chuckles>
<laughs> ఓకే, ఎంత దాని why age?
Forty one madam.
Forty one. జనరల్గా చింపాంజీల లైఫ్ స్పాన్ ఎంత అండి?
Forty five madam.
Forty five. So ఇది ఫార్టీ వన్.
మన జూలో ఫార్టీ ఫైవ్ అంటే మంచిగా చూసుకుంటారు, కేర్ తీసుకుంటారు కాబట్టి ఓ టూ త్రీ ఇయర్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
ఎక్కువే.
బయట అంటే ఫార్టీ ఫైవ్.
ఓకే
మన దగ్గర మెడిసిన్ అన్నీ ఇవ్వడం వల్ల, కేర్ తీసుకోవడం వల్ల ఇంకా బతికే చాయిస్ ఎక్కువ ఉంది.
ఓకే ఓకే. సో ఈ చికితాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఈ చికిత్స అని ఇప్పుడు ఎక్కడ చెప్పాడంటే ఇజ్రాయిల్, ఇజ్రాయిల్ నుంచి తీసుకొచ్చాం మేడం.
ఇజ్రాయెల్. ఓకే. సో ఏం పెడతారండి?
గిఫ్ట్గా గిఫ్ట్గా ఇచ్చారంట అప్పుడు, అది తీసుకొని వచ్చాం.
గిఫ్టా? ఏంటి వాటికి food feeding ఏంటి?
Vegetables madam. Vegetables summer టైంలో కొబ్బరి బొండాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇది మనకి ఎలా అంటే సమ్మర్ టైప్లోనే, సమ్మర్గా అయితే ఎలా తీసుకుంటారు, కూలింగ్ టైంలో కొబ్బరి బొండాలు ఇవ్వడం మానేస్తారు. అలాగే వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకుంటారు, కొమ్ము శనగలు, ఎగ్స్, పుచ్చకాయ, అన్నీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటారు. మొక్కజొన్న
ఓకే. సో మిగతా వాటికంటే ఇది బాగా ఎక్కువగా యాక్టివిటీ ఎక్కువ ఉంటది కదా, సో ఫీడింగ్ కూడా ఎక్కువ అవసరం అవుతుందా?
ఎక్కువ ఉంటుంది. ఫీడింగ్ కూడా తీసుకుంటారు మేడం. ఒక twenty K Gs, twenty fifty K Gs vegetables తీసుకుంటారు మేడం పర్ డే.
డైలీ దీని యాక్టివిటీ అంటే జనరల్ గా మనం chimpanzee మొహవాడ, చింపాంజీలా గెంతుతున్నాం ఇట్లాంటివి వాడుతూ ఉంటాం సరదాగా.
పిల్లలు మనం ఇలాగా ఎగరడం అవి చేస్తుంటే చేస్తుంటుంది మేడం. అలా చెట్లు ఎక్కడం, తాళ్ళు ఎక్కడం చేస్తుంటుంది. బాగా యాక్టివ్గా ఉంటుంది మేడం.
ఓకే. సో పిల్లలు కూడా బాగా అట్రాక్ట్ అవుతుంటారు.
పిల్లల పిల్లలు చాలా ఎక్కువ అక్కడి నుంచి అరుచుకొని వస్తారు మేడం, chimpanzee chimpanzee అనుకుని.
ఎస్ ఎస్. సో జనరల్గా మిగతా వాటితో పోలిస్తే కనుక దీంతో ఎక్కువ బాండింగ్ ఏంటంటే కొంచెం మనుషుల్ని పోలికగా మనుషులకి దగ్గరగా ఉంటది కాబట్టి మనం చెప్పింది అవి అర్థం చేసుకోగలుగుతాయా?
ఉంటుంది మేడం. ఆ, అర్థం చేసుకుంటుంది మేడం. చికిత అది ఏమైనా ఉంటే అక్కడ ఉంటే తెమ్మంటే తేవడం ఆ, చేస్తుంటుంది.
ఆహా,
రూమ్లోకి తెమ్మంటే కర్రలు ఉన్నా తేవడం తేవడం చేస్తుంటుంది.
అవునా? ఓ గ్రేట్ గ్రేట్. ఆహా.
పిలవగానే రావడం, చేయి చాపడం, టానిక్ అయినా మనం ఏదైనా వాటర్ అయినా సరే బాటిల్ తెచ్చేటప్పుడు నోరు చాపరా అంటే చాపడం చేయడం చేస్తుంటుంది.
ఓకే. ఆహా, తాగేమన్నా తాగేస్తుందా?
తాగేస్తుంది. బ్రెడ్ మనం జామ్ పెట్టిచ్చినా తీసుకొని తింటుంది.
ఆహాహా.
బాగానే ఉంటుంది.
సూపర్ సూపర్. సో సినిమాల్లో ఎక్కువగా chimpanzee బేస్డ్ వస్తూ ఉంటాయి కదా సినిమాలు, అందులో పిల్లల్ని అవి ప్రొటెక్ట్ చేసినట్టు, ప్రేమ చూపించినట్టు, ఆ తరహాగా ఇవి మనతో మింగిల్ అవుతాయా?
అంటే అంత అంత దగ్గరగా మేము లేం కానీ మేడం, దాన్ని పట్టుకోవడం ఇలా అంటే దానికి ఇలా పామని ఇలా చేతులు రెండు లేపేస్తుంది. ఇలా బాడీ మీద ఇలా పాముతుంటే ఏమంది ఆ, లోన రూమ్లో మనం తి- చేయడం జరుగుతుంది అవన్నీ.
అబ్బో. ఆహా.
ఆ, ఏంట్రా అని చెప్పి మాట్లాడడం అన్నీ చేస్తుంటే చెప్తుంది.
ఆహా. ఓహో, సూపర్ సూపర్. సో జనరల్గా వీటికి హెల్త్ ఇష్యూ అయినప్పుడు ఎట్లా డల్గా అంతే?
ఆ, స- డల్‌గా ఉంటే మనకి సేమ్ వాటర్ అవుతుంది మేడం.
సేమ్.
మళ్ళీ ఏమైనా విరోచనాలు, మోషన్స్ మనకి ఎలా లూజ్ మోషన్ అయితే డాక్టర్‌కి చెప్పడం చేస్తుంటే దానికి తగ్గట్టు మెడిసిన్ ఇస్తే దాన్ని ఫీడ్‌లో పెట్టి మనం ఇవ్వడం జరుగుతది మేడం.
ఇప్పుడు ఇది ఫీమేల్ కదా?
అవును మేడం.
ఫైన్.